Nellore నగర కార్పొరేషన్లో అత్యుత్సాహం ప్రదర్శించి ప్రజల్ని ఇబ్బంది పెట్టే ఆ కొంతమంది అధికారులారా, మీ వేషాలు nellore రూరల్లో చెల్లవు. Nellore రూరల్తో కిండలు పడవద్దు. Nellore రూరల్తో కిండలు పడవద్దు. Nellore రూరల్తో కిండలు పడితే, Nellore రూరల్తో కిండలు పడితే Nellore రూరల్లో పేద, నిరుపేద, సామాన్య, మధ్యతరగతి కుటుంబాల్ని ఇబ్బందులు పాలు చేస్తే మీరే కిండలు పాలు అవుతారు. ఆ కిండల్ చాలా భయంకరంగా ఉంటుంది. కాబట్టి దయచేసి నా కాడ మీ వేషాలు వద్దు, మీ ఎగస్టాలు వద్దు, మీ కిండలు వద్దు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఈదుల్లోకి వచ్చిన రోజు వాళ్ళు ఎవ్వరూ మిమ్మల్ని కాపాడలేరు. దయచేసి గుర్తుంచుకోండి. మధ్యతరగతి కుటుంబాలు, పేద కుటుంబాలు కాయ కష్టం చేసి ప్లాట్లు కొంటే మిషన్లు తీసుకొని వచ్చి లోడేస్తామని కార్పొరేషన్ నుంచి, నుడా నుంచి వాయిస్ కొంచెం ఎక్కువ వస్తూ ఉంది. లోడేస్తామని రండి, మిషన్లు తీసుకొని రండి, మిషన్లు తీసుకొని రండి. సామాన్య మధ్యతరగతి కుటుంబాల జోలికి వాళ్ళ ప్లాట్ లోడదామనో, వాళ్ళ ఇల్లు ధ్వంసం చేస్తామనో మీరు వస్తే మీ మిషన్లకి ఆ ప్రజలకి మధ్యలో ఒకడు ఉంటాడు, అది నేనే. నా శరీరం మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సామాన్య పేద నిరుపేద మధ్యతరగతి కుటుంబాల ఇళ్ల జోలికో స్థలాల జోలికో అధికారులు వచ్చినా, సంఘ వ్యతిరేక శక్తులు వచ్చినా, రౌడీలు వచ్చినా అడ్డుగా నేనుంటా. నా దేహం ముక్కలైన తర్వాతే, నా దేహం ముక్కలైన తర్వాతే మీ దౌర్జన్యమైన వాళ్ళ మీద సాగాల తప్ప నేను ప్రాణాలతో బతికున్నంత కాలం, నా ఊపిరి ఉన్నంత కాలం, నేను ప్రాణాలతో బతికినంత కాలం మీ మిషన్లు, మీ డోజర్లు, మీ దౌర్జన్యం ఆ యొక్క పేద, నిరుపేద, సామాన్య మధ్యతరగతి కుటుంబాల్ని ఏమీ చేయలేమని Nellore నగర కార్పొరేషన్లో అత్యుత్సాహం ప్రదర్శించే అధికారులారా కాస్త అత్యుత్సాహం తగ్గించండి. పేద, నిరుపేద, సామాన్య మధ్యతరగతి కుటుంబీకులారా, మీ ఇళ్ళు ధ్వంసం చేస్తామని, మీ ప్లాట్లు ధ్వంసం చేస్తామని, కరెంటు కట్ చేస్తామని ఎవరు భయపెట్టినా భయపడవద్దు. నేనున్నా, నేనున్నా, ఖచ్చితంగా ఉంటా. మీరు స్వేచ్ఛగా సంతోషంగా ఉండండి. ఒకటి మిస్ అయినట్టుంది,
ఒకటి తక్కువైంది.
ఒకటి మిస్ అయింది,
ఒకటి తక్కువైంది.
ఒకటి మిస్ కావటంతో వచ్చిన సమస్య ఇదంతా. ఒకటి మిస్ అయిందయ్యా.